ఏంటి?
సుమి, నువ్వు అమ్మకి చేయాల్సిన పనులన్నీ కరెక్ట్గా చేస్తున్నావా? అమ్మకి సరైన టైంలో మందులు వేస్తున్నావా? నీకు ప్రాబ్లం ఏంటి? అమ్మ కేబుల్ కనెక్షన్ పెట్టమని చెప్తుందిగా.
ఇలా చూడన్నయ్యా, నాకిక్కడ పిచ్చెక్కిపోతుందనుకుంటాను. నువ్వు పంపించే డబ్బులు మందులు కూడా ఇక్కడ సరిపోవట్లేదు. ఎలా కేబుల్ కనెక్షన్ తీయగలం?
అప్పుడు నేను పంపించే డబ్బులన్నీ మందులకే ఖర్చయిపోతున్నాయా? ఇలా చూడు, ఇక్కడ డబ్బు కోసం ఎంత కష్టపడుతున్నా నాకే తెలుసు. దీనికి మధ్యలో నువ్వు లెక్కలు చెప్తున్నావు.
ఇప్పుడు నేనే లెక్కలు చెప్తున్నానా?
అప్పుడు నేనా లెక్కలు చెప్పింది? అదే నీ ఇష్టానికి నువ్వు ఖర్చు పెట్టకుండా పోతే అమ్మకి ఎవరు ఖర్చు పెడతారు?
నేనేం ఖర్చు పెడుతున్నానని నువ్వు చెప్తున్నావు? ఈ ఇల్లు వదిలి బయటకు కూడా వెళ్ళట్లేదు. అది నీకు తెలుసా?
ఫోన్ ఇవ్వు.
ఏయ్ ఏయ్ వద్దు. ఏయ్.
ఇలా చూడు సుమి, కోప్పడటం వల్ల ఎలాంటి యూసో లేదు. మా కుటుంబం ఉండదా? మాకు ఖర్చులుండవా? కావాల్సినప్పుడంతా అన్నయ్య దగ్గర డబ్బులు తీసుకొని తన మీద ఇప్పుడు నింద వేస్తున్నావా నువ్వు? అది ఎలా తెలుస్తుంది? సొంతగా సంపాదిస్తేనే కదా డబ్బు విలువ తెలుస్తుంది. మిగతా వాళ్ళ డబ్బు వాల్యూ ఎలా తెలుస్తుందిలే.